కలిసి ఉంటే కలద సుఖం అంటూ కలిసికట్టుగా నిలిచారు, ఐకమత్యంతో గెలిచారు. పై లెవెల్లో దోస్త్ మేరా దోస్త్ అంటూ అగ్రనేతలు అదే సఖ్యత కొనసాగిస్తున్నారు. కానీ ఆ నియోజకవర్గంలోనే కూటమిలో అప్పుడే కుమ్ములాటలు మొదలయ్యాయి. ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలు నువ్వా నేనా అంటూ కత్తులు దూసుకుంటున్నారు, ఆరోపణలు చేసుకుంటున్నారు. నామినేటెడ్ పదవుల పోటీలో కార్యకర్తలు నలిగిపోతున్నారు. ఇంతకీ ఏదా నియోజకవర్గం, ఎవరా నేతలు, ఎందుకు వారి మధ్య విభేదాలు?
కూటమి ప్రభుత్వం కొలువుదీరినా అక్కడ మాత్రం నాయకుల మధ్య కటీఫ్ల రాజకీయం నడుస్తోంది. జెండా పండుగ రోజు కూడా జగడమే. స్వాతంత్ర దినోత్సవం వేడుకల వేదిక సాక్షిగా ఆదోని నియోజకవర్గ కూటమిలో వర్గ విభేదాలు బట్టబయలయ్యాయి. 2 నెలల్లోనే కూటమిలో ఆధిపత్య పోరుతో స్థానిక ప్రజలు అవాక్కవుతున్నారు. పెత్తనం కోసం నేతల తాపత్రయం చూసి ముక్కున వేలేసుకుంటున్నారు. ఆదోనిలో ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి, మాజీ ఎమ్మెల్యే meenakshi naidu మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. తెలుగుదేశం పార్టీ కొత్త కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు meenakshi naidu. నియోజకవర్గంలో టీడీపీకి వ్యతిరేకంగా వ్యవహరించిన వైసీపీ నాయకులను ఎమ్మెల్యే పార్థసారథి బీజేపీలో చేర్చుకోవడంపై ఆవేదన వ్యక్తం చేశారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో టీడీపీకి వ్యతిరేకంగా వ్యవహరించిన వారిని కూటమి పార్టీ ప్రోత్సహించడమేమిటని ఆయన ప్రశ్నించారు. ఆయా గ్రామాల నాయకులను పార్టీలో చేర్పించుకునే ముందు తమతో చర్చించి ఉంటే బాగుండేదని, సమన్వయంతో వ్యవహరించకుండా ఎమ్మెల్యే ఏకపక్షంగా చేర్చుకోవడంపై meenakshi naidu ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీని బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో టీడీపీకి వ్యతిరేకంగా వ్యవహరించిన వారిని బీజేపీలోకి చేర్చుకోవడం మంచి పద్ధతి కాదంటున్నారు ఆదోని టీడీపీ ఇన్ఛార్జి. కూటమిలో ఒకరిద్దరు కొత్త వ్యక్తులు పార్టీ విధానాలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. 45 ఏళ్ల రాజకీయ అనుభవంలో ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ చూడలేదని meenakshi naidu ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి వాస్తవాలు చెప్పాలని, లేనిపోని అబద్ధాలు చెప్పడం తగదన్నారు. ఏది పడితే అది చెబితే ప్రజలు నమ్మే స్థితిలో లేరని meenakshi naidu బీజేపీ ఎమ్మెల్యే వ్యవహార శైలిని తప్పుపట్టారు. ఎమ్మెల్యే కార్యక్రమాల గురించి టీడీపీకి ఎలాంటి సమాచారం ఉండడం లేదని, ఇది మంచి పద్ధతి కాదన్నారు. ఎమ్మెల్యే ఇలాగే వ్యవహరిస్తే మున్ముందు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆదోని నియోజకవర్గంలో గెలిచింది టీడీపీ కూటమేనా అనే అనుమానం కలుగుతోందని meenakshi naidu సంచలన వ్యాఖ్యలు చేశారు.
తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన ఆదోనిలో పార్టీ కార్యకర్తలు, నాయకులకు సంతోషం లేకుండా పోయిందంటున్నారు meenakshi naidu. అయితే వంటెద్దు పోకడ తనది కాదంటున్నారు ఎమ్మెల్యే పార్థసారథి. తాను చెప్పిందే నడవాలన్నట్లు టీడీపీ మాజీ ఎమ్మెల్యే meenakshi naidu వ్యవహరిస్తున్నారని బీజేపీ ఎమ్మెల్యే ఆరోపిస్తున్నారు. ప్రెస్ మీట్ పెట్టి మరీ టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఆరోపణలను ఖండించారు. టీడీపీలో 5 వర్గాలున్నాయని, బీజేపీ జనసేనలో వర్గాలేమీ లేవన్నారు. అయినా అందరూ కలిసి తన విజయానికి సహకరించారన్నారు. వారందరినీ గౌరవించాల్సిన బాధ్యత తనదన్నారు పార్థసారథి. 10% తన గురించి ఆలోచిస్తే 90% బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తల గురించి ఆలోచిస్తానన్నారు. అలాంటిది అన్నీ తనకే కావాలని meenakshi naidu అనడం వంటెద్దు పోకడ కాదా అని ప్రశ్నించారు. మీనాక్షి నాయుడికి ఇచ్చిన లిస్టును కూర్చుని సర్దుబాటు చేసుకోలేకపోవడంతోనే ఆలస్యమైందని, సమస్యంతా మీనాక్షి నాయుడుతోనేనని పార్థసారథి అంటున్నారు. ఎమ్మెల్యేగా తానేం మాట్లాడినా రికార్డు ఉంటుందని, అవాస్తవాలు మాట్లాడాల్సిన అవసరం తనకు లేదన్నారు ఆదోని బీజేపీ ఎమ్మెల్యే. అన్ని కార్యక్రమాలకు పిలుస్తున్నామని వారే రావడం లేదన్నది పార్థసారథి వెర్షన్. కూటమి ప్రభుత్వంలో సమన్వయం కోసం అగ్రనేతలు ఆచితూచి అడుగేస్తుంటే ఆదోనిలో మాత్రం ఎవరి దారి వారిదన్నట్టే ఉంది. ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేల్లో ఎవరిది వంటెద్దు పోకడో, ఎవరు చెప్పేది నిజమో తేల్చుకోలేక కేడర్ అయోమయంలో పడుతోంది. మరి ఆదోని కూటమిలో వర్గ విభేదాలపై అధినాయకత్వం స్పందిస్తుందో, కొన్నాళ్లకు సర్దుబాటు అవుతుందని వదిలేస్తుందో తెలియాలంటే ఇంకొన్నాళ్లు ఆగాల్సిందే.